అందరికీ నమస్కారం. ఈరోజు APUWJ వ్యవస్థాపక దినోత్సవం, 68వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా కాకినాడలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. అనుకోని విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నేను రావడం కూడా జరిగింది. నేను ఉదయాన్నే 7 గంటలకే మాకు మా ఆఖరి గ్రామం ఏదైతే ఉందో ఏపీ ప్రైమ్లో కార్యక్రమానికి హాజరు కావడం, అక్కడి నుంచి ఇక్కడ ఒక ఆసుపత్రి ఓపెనింగ్ కోసం వచ్చి ఇక్కడ కాసేపు వెయిట్ చేయడంలో మిత్రులు ఈ కార్యక్రమానికి హాజరు కమ్మని అడిగారు. తప్పనిసరిగా మరి మీడియా మిత్రులు అంటే మా తండ్రి గారి దగ్గర నుంచి కూడా మా అందరికీ చాలా సన్నిహిత సంబంధాలు, అదేవిధంగా గౌరవభావం ఉంది. ముఖ్యంగా మీడియా రంగంలో అనేక మంది మార్పులు రావడం జరిగింది ఆనాటికి ఈనాటికి చూసుకుంటే. అయినప్పటికీ కూడా మీరు ఎంతో వ్యయప్రయాస కోర్చి ఒక వార్త మీరు కవర్ చేయాలి అంటే మీరు పడే శ్రమ కానీ, మీరు పడే ఇబ్బందులు కానీ మా అందరికీ తెలుసు. అన్ని ఇబ్బందులు పడినా దానివల్ల మీకు వచ్చే రెమ్యునరేషన్ అనేది అతి తక్కువ. ఒక నిజాయితీతో నిక్కచ్చిగా వార్త ఇచ్చే ఆత్మ సంతృప్తి ముందు ఆ రెమ్యునరేషన్ ఉండదు అనేది కూడా వాస్తవం. అటువంటి ఆత్మసంతృప్తి కోసం మీరు అందరూ పనిచేయడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ అటువంటి ఆత్మసంతృప్తి పొందే సమయంలో మీరు దానివల్ల పడే ఇబ్బందులు కూడా అధికం. అనేక రకమైన బ్లాక్మెయిల్స్ కానీ, ఇంకొక విధంగా కానీ, ఇంకొక విధంగా కానీ వాళ్ళందరినీ భయపెట్టే పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. అటువంటి వాటికి ఎదురు తిరిగి నీతిగా, నిజాయితీగా, నిక్కచ్చిగా మీరు వార్తా సేకరణ చేయడమే కాకుండా వాటిని పబ్లిష్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో మరి ఈరోజు వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ అద్భుతంగా పనిచేయడం జరుగుతూ ఉంది. ఇది కలకాలం కొనసాగాలి. అదేవిధంగా ముఖ్యంగా మీడియా రంగంలో చూసినప్పుడు సీనియర్స్ వార్తలు రాయడంలో కానీ, లేదా ఒక ఎనాలిసిస్ రాయడంలో కానీ, లేకపోతే విశ్లేషణల విషయంలో కానీ అత్యద్భుతంగా ఉండే ప్రక్రియ నుంచి ఇవాళ స్థానికంగా కొంత ఆ లోటు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా సీనియర్స్ నేను కోరుకునేది ఏంటంటే, ఇవాళ యువత అనేక మంది ఈ రంగంలోకి వస్తూ ఉన్నారు. వారికి సరైన విధానంలో తర్ఫీదు ఇవ్వడం కూడా చాలా మంచిది.
మీ APUWJ ఆధ్వర్యంలో అటువంటి తర్ఫీదు కార్యక్రమాలు, శిక్షణా కార్యక్రమాలు కూడా ఇచ్చినట్టయితే నూతనంగా ఈ రంగంలోకి వచ్చిన వారు ఏ విధమైన విధానంలో విశ్లేషణ చేయాలి, ఏ విధమైన విధానంలో వార్తలు రాయాలి అనేది కూడా సంపూర్ణమైన ఒక అవగాహన నేర్చుకుని తద్వారా అత్యద్భుతమైన సమగ్రమైన విశ్లేషణలు కానీ సమగ్రమైన ఆర్టికల్స్ కానీ ఇవ్వడం వీలవుతూ ఉంది. ఇటీవల కాలంలో మా దగ్గర కూడా నేను సమావేశంలో చెప్పా, మేము ఏదైతే సోషల్ మీడియాలో ఒక చిన్న స్క్రిప్ట్ రాసి మేము అటెండ్ అయిన ప్రోగ్రామ్స్ పెడితే కొంతమంది సేమ్ యాజ్ it is అది మాత్రమే కాపీ చేస్తూ ఉన్నారు. మా పిఏ ఏదైతే కొన్ని పొరపాట్లు టైప్ చేస్తే ఆ పొరపాట్లు కూడా యాజ్ it ఈస్గా ప్రింట్లో వచ్చేస్తూ ఉన్నాయి. అది అటువంటివి కొంచెం శిక్షణ ఇవ్వడం ద్వారా అటువంటి వాటి నుంచి బయటపడవచ్చు. ఏదేమైనా మరి వాళ్ళ ఇద్దరు సీనియర్ జర్నలిస్ట్ని సన్మానించే భాగ్యం అందజేసిన అంజిబాబు గారికి, అదేవిధంగా ప్రధాని గారికి, మిగిలిన జిల్లా పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మహద్భాగ్యంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you very much.